ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఆమె పేరు ఏంటమ్మా? ఆమె పేరు లేదు, కానీ ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నది, ఆమె ఎలాంటి సిచ్యువేషన్లలో ఉన్నదని ఆమెను గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆమె ఎలాంటిదంటే, ఏ సిచ్యువేషన్లో ఉన్నటువంటి స్త్రీ అంటే నడుము వంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్త్రీ. ఎలాంటి పరిస్థితిలో ఉందంటమ్మా? నడుము వంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్త్రీని గురించి మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఏ పని చేయాలన్నా, మనము ఎలాంటి పనులు చేసుకోవాలన్నా, ఏదైనా డ్యూటీ చేసుకోవాలన్నా మనకి ఏం అవసరం అంటే కంపల్సరిగా నడుము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ కాలు పని చేయకపోయినా, చేయి పని చేయకపోయినా రెండవ దాంతో మనం చేసుకోవచ్చు. కానీ నడుము వంగిపోతే ఇంకా మనం ఏ పని చేసుకోవడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఆమె ఎలా స్వస్థత పొందిందో, ఆమె ఎలాగైతే తనకున్నటువంటి బలహీనతలలో నుంచి బాగుపడిందో అనే విషయాన్ని గురించి మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆమె పేరేంటమ్మా? నడుము వంగిపోయినటువంటి స్త్రీ. అందరూ చెప్పండి, నడుము వంగిపోయినటువంటి స్త్రీ గురించి మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము పది వచనాన్ని చదవండి మరొకసారి. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు పద్ పద్దెనిమిదేండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అక్కడ ఉందంట. ఎక్కడ ఉందంట? సమాజ మందిరం అంటే దేవుని సన్నిధాము సన్నిధానములో ఆమె ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆమె నడుము వంగిపోయిందని ఎక్కడ ఎలాంటి డాక్టర్ల దగ్గరికి ఆమె వెళ్ళలేదు. మరి ఎక్కడికి వచ్చిందంటే దేవుని సన్నిధానంలోకి ఆమె వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనకైతే ఏదైనా చిన్న తలనొప్పి వచ్చినా కూడా సరే మనం ఏం చేస్తామంటే, ఈరోజు తలనొప్పి వచ్చింది పాస్టరమ్మా అని మనం ఇంటి దగ్గరే ఉంటాం. వారానికి ఒక్కరోజే మనకి కదమ్మా మనకు వచ్చేటటువంటి సమయం ఎలా ఎప్పుడంటే మంగళవారము స్త్రీల కూడికలో మనకి సమయం ఉంటుంది. అలాంటి సమయాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకోలేం. ఎందుకంటే నిర్లక్ష్య స్వభావం ఇంకా మనలో అది అలాగనే కొనసాగుతూ ఉంటున్నది. కాబట్టి ఈమె తన నడుము వంగిపోయినా సరే యేసుక్రీస్తు వారు సమాజ మందిరంలో బోధిస్తూ ఉంటున్నప్పుడు ఏం చేస్తూ ఉంటున్నదంటమ్మా?
దేవుని సన్నిధానంలో అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నదంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుము వంగిపోయినటువంటి సిచ్యువేషన్లో, అలాంటి పరిస్థితిలో ఆమె ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏదైనా డాక్టర్ల దగ్గరికి వెళ్తే మనకున్నటువంటి జ్వరాన్నైనా బ్లడ్ టెస్ట్ ద్వారానో, ఇంకా ఏదైనా ఎముకలు విరిగినా సరే దాన్ని ఏమంటారు, స్కానింగ్ ద్వారానో మనకున్నటువంటి రోగాన్ని చెప్తారు. డాక్టర్ల దగ్గరికి వెళ్తే మనకున్నటువంటి రోగాన్ని మనకు చె చెప్పాలంటే ఎన్నో రకాలైనటువంటి టెస్ట్ల ద్వారా మనకు తెలియజేస్తారు. కానీ దేవుడు మాత్రము ఈమెను చూసినప్పుడు ఈమె ఎన్ని సంవత్సరాల నుండి ఆ రోగంతో బాధపడుతూ ఉంటున్నదో, ఏ రోగంతో బాధపడుతూ ఉంటున్నదో అని ఆమెను చూసిన వెంటనే చెప్తా ఉంటున్నాడు. డాక్టర్లు అయితే ఏం చేస్తారు, ఏదో ఒక స్కానింగ్ ద్వారానో ఏ మనకి వచ్చినటువంటి జ్వరం ఎలాంటిదో అని టెస్ట్ల ద్వారానో ఎన్నో రకాలైనటువంటి టెస్ట్ల ద్వారా చెప్తారు. కానీ దేవుడు మాత్రం ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంటున్నదో, ఆమె ఏ రోగం చేత బాధపడుతూ ఉంటున్నదో అని ఆమెను చూసిన వెంటనే దేవుడు చెప్తా ఉంటున్నాడు కదమ్మా. తనకున్నటువంటి స్థితిని మొదట ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నటువంటి విషయాన్ని తెలియజేశాడు. రెండవదిగా ఆమె ఎలాంటి పరిస్థితి, ఎలాంటి రోగంతో బాధపడుతున్నదని ఆ విషయాన్ని కూడా తెలియజేశాడు. కాబట్టి ఆమెకున్నటువంటి పరిస్థితి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నదంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ నడుముకు వంగిపోయినటువంటి పరిస్థితిలోనే ఉంటున్నది. ఆమె అన్ని సంవత్సరాల నుండి దేవుని మందిరానికి వస్తూ ఉంటున్నదే, వచ్చింది. అయినా సరే దేవుడు దానికంటూ ఒక సమయాన్ని ఏర్పరిచి పెట్టింటాడు. ఆ సమయానికే మనకున్నటువంటి పరిస్థితిని దేవుడు కంపల్సరిగా బాగు చేస్తాడని మనం విశ్వసించాలి. విశ్వసించకపోతే ఏమవుతుంది? బాగుపడం కదమ్మా. కాబట్టి మన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే దేవుని చేత ఆమె గుర్తించబడింది. ఎలా గుర్తించబడిందంటే ఆమెకున్నటువంటి పరిస్థితి దేవునికి తెలుసు. కాబట్టి మనకున్నటువంటి పరిస్థితి కూడా దేవునికి తెలుసా లేదమ్మా? కాబట్టి మనకున్నటువంటి పరిస్థితి కూడా దేవునికి కంపల్సరిగా తెలుసు. కానీ మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే విశ్వసించడం లేదు, దేవుని యందు నమ్మకం ఉంచడం లేదు. ఎందుకు నమ్మకం ఉంచడం లేదంటే నిర్లక్ష్యం. కాబట్టి మనం అలాంటి నిర్లక్ష్య స్వభావాన్ని దేవుడు ఏం చేయమంటున్నాడంటే వదిలిపెట్టేయాలి. ఆ స్థితి ఏదైనా సరే దేవుని సన్నిధానంలో మనము మోకరించి ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుండి దేవుని సన్నిధానాన్ని విడవలేదు, దేవునికి ప్రార్థించడం విడవలేదు. అందుకనే ఆమె ఆ సిచ్యువేషన్ సమయంలో దేవుడు ఆమెను చూసినట్టుగా, దేవుని చేత ఆమె గుర్తించబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి షద్రకు మేషకులను అబేద్నెగోలను ఎలాగైతే దేవుడు దానియేలును ఎలాగైతే జ్ఞాపకం చేసుకుంటున్నాడో ఆమె పరిస్థితిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు అని ఆమె విశ్వసించింది. విశ్వసించలేకపోతే కూడా దేవుని చేత గుర్తించబడేది కాదామె కదమ్మా. దేవుని చేత గుర్తించ గుర్తించబడకపోతే ఏమవుతుందంటే ఆమెకున్నటువంటి రోగము ఎంత మాత్రమును బాగు కాదు. కాబట్టి ఆమె దేవుని చేత ముందుగా గుర్తించబడింది. కాబట్టి మనము కూడా దేవుడు ఏం చూస్తాడులే, ఎంత మందిరానికి వెళ్ళినా ఎంత ప్రార్థన చేసుకున్నా దేవుడు ఏం చూస్తాడా, దేవుడు ఎక్కడ ఉన్నాడో ఎక్కడ లేదో అని మనము ఎలాంటి పరిస్థితిలోనైనా సరే దేవుణ్ణి మనం నిందించే వారముగా అస్సలు ఉండకూడదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా దేవుని చేత గుర్తించబడాలంటే మొదటగా మనం ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని మందిరానికి మనం వెళ్ళాలి. దేవుని చేత మనం గుర్తించబడాలంటే దేవుని సన్నిధానంలో మనకున్నటువంటి పరిస్థితిని, మనకున్నటువంటి సమస్యను దేవుని ఎదుట మనము చెప్పుకునే వారముగా ఉండాలి. ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుండి వెళ్ళినా కూడా ఆ సిచ్యువే ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు ఆమెను ఏం చేశాడంటే స్వస్థపరిచాడు. కాబట్టి నీ నా సమస్యను కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆ సమయం వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు ఖచ్చితంగా బాగు చేస్తాడు. మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి కొన్నిసార్లు నిందిస్తాం. దేవుడు ఎక్కడ ఉన్నాడులే, దేవుడు మన ప్రార్థన ఏం వింటాడా అని ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మనం అనుకునింటాం. ఎందుకంటే శారీరకంగా మనము బలహీనలం, ఆత్మ విషయంలో ఏమైపోతూ ఉంటున్నామంటే చల్లారిపోతూ ఉంటున్నాం. అందుకనే మనం ఇంకా బలము పొందుకోలేకపోతూ ఉంటున్నాము. దేవుని ద్వారా మనము స్వస్థతను ఇంకా పొందుకోలేకపోతూ ఉంటున్నాం. అందుకనే మనము కూడా ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని సన్నిధానానికి కంపల్సరీ వెళ్ళాలి. అది ఏ పరిస్థితి అయినా సరే, ఏ సిచ్యువేషన్ అయినా సరే మనము కూడా దేవుని సన్నిధానంలోకి వెళ్ళి దేవుని దగ్గర మనకున్నటువంటి ప్రతి పరిస్థితిని దేవుని దగ్గర మనం పెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితులను, మనకున్నటువంటి సమస్యను దేవుడు ఖచ్చితంగా తీర్చగలడు. కాబట్టి ఆమె తన నడుము వంగిపోయినా సరే దేవుని సన్నిధానానికి వెళ్ళకోకుండా ఉండలేదు. మనం ఏం చేస్తాం, చిన్న కడుపు నచ్చినా సరే, చిన్న కాలు నచ్చినా సరే, అది ఏదైనా సరే దాన్ని సాకు పెట్టుకుని మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇంటి దగ్గరే ఉంటాం. కాబట్టి మనం అలా ఇంటి దగ్గరే ఉండి మనకున్నటువంటి బాధని ఎవరు తీర్చరు. ఎంతమందికి చెప్పినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ మనుషుని దగ్గరికి వెళ్ళినా ఎవ్వరు మనకున్న సమస్యను తీర్చరు. కాబట్టి మన సమస్యను, మనకున్నటువంటి బాధల్ని ఎవరు తీరుస్తారంటే దేవుడు ఒక్కడే. మనకున్నటువంటి ప్రతి సమస్యను ఆయనకు సమస్తము తెలుసు గనుకనే యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదవండి.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరచునా?
స్త్రీ తన గర్భమున పుట్టిన
బిడ్డను కరుణింపకుండా
కరుణింపకుండా మరచున,
తన చంటి పిల్లలను మరచునా?
తన చంటి పిల్లలను మరచున, వారైనా మరతురు గాని నేను నేను మరువను.
మరచునా? వారైనా మరతురు గాని నేను నిన్ను మరువను.
మన గర్భమున పుట్టినటువంటి బిల్ల బిడ్డలను మనమైనా మరుస్తామంట కానీ దేవుడు మాత్రమును ఎంత మాత్రమును మనం మరిచేటటువంటి దేవుడు కాదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మనం ఎన్నోసార్లు మన పనుల ద్వారా మన పిల్లల్ని మర్చిపోతాం, ఖచ్చితంగా మర్చిపోతాం. అది ఏ సిచ్యువేషన్ అయినా సరే ఎన్నో రకరకాలైనటువంటి పనుల ద్వారా మన పిల్లలు మనం మర్చిపోతామేమో కానీ దేవుడు మాత్రము అలా కాదంట. దేవుడు మీరైనా మర్చిపోతారేమో కానీ మిమ్మల్ని నేను ఎంత మాత్రమును మరువనని దేవుడు మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము కూడా ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఈ నడుము వంగిపోయినటువంటి స్త్రీ ఎక్కడికైతే వెళ్ళి స్వస్థతను పొందుకునిందో మనము కూడా అక్కడికే వెళ్ళి స్వస్థతను పొందుకునే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అలాగనే రెండవదిగా ఆమె బలహీనపరచబడినటువంటి స్త్రీ. ఎలాంటిదంటమ్మా? బలహీనతలో ఉంది ఆమె, ఖచ్చితంగా ఉంది. ఆమె బలహీత బలహీనతలలో ఉన్నప్పుడే దేవుడు ఆమెను బలపరిచినట్టుగా, దేవుడు ఆమెను స్వస్థపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చదవండి ఒకసారి పదకొండవ వచనాన్ని.
పద్దెనిమిదేండ్ల నుండి
పద్దెనిమిదేండ్ల నుండి బలహీనపరచు దయ్యము
బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను.
ఆమె నడుము వంగిపోయి
ఆమె నడుము వంగిపోయి
ఎంత మాత్రము చక్కగా నిలవలేకుండెను.
ఎంత మాత్రమును చక్కగా నిలువకుండెను.
యేసు ఆమెను
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనత యందు నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను.
రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి.
హల్లెలూయా. ఆమె తన బలహీనతలో నుండి ఏమైందంటమ్మా? విడుదల పొందింది. ఎక్కడికి వెళ్ళి విడుదల పొందింది? డాక్టర్ దగ్గరికి వెళ్ళా, దేవుని మందిరానికి వెళ్ళి ఆమె విడుదల పొందినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా మన పరిస్థితి ఏదైనా, మన స్థితి ఏదైనా సరే దేవుని మందిరానికి వెళ్ళి బాగుపడ వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. నడుమంటే ఏ పని చేసినా కూడా మనకు స చక్కగా నిలవబడితేనే ఏదైనా చేసుకోగలం. అలా కాకోకుండా నడుము వంగిపోయి పని చేసుకోవాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. నడుమంటే ఇక్కడ బలానికి సూచనగా ఉంది. బలం బలం ఉంటేనే మనం ఏదైనా చేసుకోగలం. ఏ ఏ పని చేసుకోవాలన్నా బలముతోనే, నడుముతోనే పని కనుక ఆమె దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నప్పుడు ఆమెకున్నటువంటి బలహీనతను దేవుడు స్వస్థతపరిచినట్టుగా, ఆమెకు విడుదలను దయచేసినట్టుగా మనము కూడా ఎన్నో రకాలైనటువంటి బలహీనతల్లో ఉంటున్నాం. ఎందుకంటే లోక సంబంధంగా ఎన్నో రకరకాలైనటువంటి బలహీనతలు మనల్ని వెంటాడుతూ ఉంటుంటున్నాయి. రకరకాలైనటువంటి బలహీనతల్లో, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో మనము ఏదో ఒకదానికి లొంగిపోతాం. అలాంటి సమయంలో మనం బలాన్ని పొందుకోవాలంటే దేవుని మందిరంలోనే మనకు బలము దొరుకుతాయి. దేవుని మందిరంలోనే మనకు కూడా స్వస్థత కలుగుతుందని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. కొంతమందికి కొన్ని రకరకాలైనటువంటి బలహీనతలు, ఏదో ఇంకా అది ఏమంటారంటే ఆకులు వేసుకోవడము, నసిపొడి దిక్కడము, ఆ టీవీల వెంట తిరగడము, ఇంకా సెల్ ఫోన్కి బానిసలు కావడము, అలాంటి ప్రతి బలహీనతలో నుండి మనం విడుదల పొందుకోవాలన్నా, దేవుని ద్వారా మనం బలాన్ని పొందుకోవాలన్నా దేవుని మందిరంలో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి సంతోషాలను మనం అనుభవించే వారముగా ఉండాలి. అప్పుడే మనము కూడా మనకున్నటువంటి ప్రతి బలహీనతను విడుదల పొందుతామని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. మూడవదిగా ఆమె మందిరంలో ఉండి స్వస్థత పొందినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కడికి వెళ్ళి స్వస్థత పొందిందంటమ్మా? దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆమె స్వస్థత పొందినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. చదవండి ఒకసారి పదమూడవ వచనాన్ని. ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరిచిందంట. దేవుడు ఆమె మీద చేతులుంచి ప్రార్థన చేయగానే ఆమె చక్కగా నిలబడి దేవుణ్ణి ఏం చేసిందంట? మహిమపరిచిందంట. హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా మనకున్నటువంటి ప్రతి బలహీనతను దేవుడు బాగు చేసినప్పుడు మనము కూడా దేవుణ్ణి మహిమపరిచే స్త్రీలముగా ఉండాలి. అది ఏ చిన్న పరిస్థితి అయినా సరే దేవుడు మన పరిస్థితిని బాగు చేసినప్పుడు మనము కూడా దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉండాలి. మనం ఏం చేస్తామంటే దేవుడు చేసినప్పుడు ఆ మేలును పొందుకుంటాము, కానీ దేవుని సన్నిధానంలో వచ్చి సాక్ష్యం చెప్పడానికి ఆ దేవుడు చేసినటువంటి ఉపకారముని మనము మర్చిపోతూ ఉంటున్నాం. అలా కాకోకుండా దేవుణ్ణి మనము మహిమపరిచే వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనకున్నటువంటి సమస్యను దేవుడు బాగు చేసినప్పుడు మనం ఏం చేయాలంట? దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉండాలి. అలా కాకోకుండా మనం చే మనుషులు ఏదైనా చిన్న సమస్యను తీర్చినప్పుడే వారికి చాలా కృతజ్ఞత కలిగి ఉంటాం కదమ్మా.
ఏదైనా సరే మన సమస్యను తీర్చినప్పుడైనా, మన పిల్లలకి ఏదైనా మేలు చేసినప్పుడైనా సరే వారికి మనం ఎంతో రుణపడి ఉంటాం. అలా కాకోకుండా మరి సాక్షాత్తు యేసుక్రీస్తు వారే మనల్ని స్వస్థపరిచినప్పుడు, దేవుడే మనల్ని బాగు చేసినప్పుడు, దేవుడే మనకు విడుదలను దయచేసినప్పుడు మనం ఇంకా ఎంత దేవుని మహిమపరిచే వారముగా ఉండాలి. దినదినము ప్రతి దినం మనము దేవుని మహిమపరిచినా కూడా అది మన జీవితాలలో చాలా తక్కువే కదమ్మా. కాబట్టి మనము దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయే వారము కాకోకుండా దేవుణ్ణి మహిమపరిచే స్త్రీలముగా ఉండాలి. మనకున్న సమస్య ఏదైనా సరే దేవుడు మనల్ని మనకు తొలగించినప్పుడు, మనల్ని బాగు చేసినప్పుడు దేవుణ్ణి మనం మహిమపరచాలి. అలా మహిమపరచుకోకుండా ఉంటే దేవుని నామానికి మనం ఏం చేసిన వారమవుతామంటే అవమానాన్ని తెచ్చినటువంటి స్త్రీలముగా ఉంటాం. అలా కాకోకుండా దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని, దేవుని నామాన్ని మనం మహిమపరిచే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడు ఏదో చిన్న సమస్యను బాగు చేశాడులే, దేవుని మనం ఏం మహిమపరచాలి, దేవుడు ఏం చేశాడు, మన జీవితంలో ఏం చేయలేదు అని మనం ఎంత మాత్రమునో నిర్లక్ష్య స్వభావాన్ని మనలో ఉంచుకొనకూడదు. అలా కాకోకుండా దేవుడు చేసిన ప్రతి చిన్న సమస్యనైనా సరే, ప్రతి చిన్న మేలునైనా సరే మనం ఆ మేలుకు దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక.